మన కేసీ వేణుగోపాల్ ఢిల్లీలో సమావేశం ఏర్పాటు చేసిండు. ఎందుకు ఏర్పాటు చేసినాడు? మంత్రులతోని సీఎంతోని భేటీ నిర్వహించిండు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన మీద ప్రజల్లో వ్యతిరేకత పెరిగిపోతుంది. రోజు రోజుకు ఆదరణ పెరిగిపోవాలన్నా వ్యతిరేకత పెరిగిపోతుంది. మరి వ్యతిరేకత ఎందుకు పెరిగిపోతుంది? మంత్రుల్లో కూడా కొంతమంది చక్కగా పనిచేయట్లేదంట, ఎమ్మెల్యేలు కూడా చక్కగా ప్రజలతోని ఉండట్లేదంట. వాళ్ళ పనేందో వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక బిజినెస్ రూపంగా రూపకంగా ఇవాళ ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉన్నారంట. ఈ విషయాలన్నీ హైకమాండ్ దాకా తెలిసినాయంట. మొత్తానికి హైకమాండ్ ఊరుకుంటుందా? తక్షణమే సమావేశం ఏర్పాటు చేసింది. అటు రేవంత్ రెడ్డితో, ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులతో, క్యాబినెట్ మంత్రులతో మొత్తానికి సమావేశం ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేస్తున్నారు. మొత్తానికి వచ్చే స్థానిక ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రతి చోట మనమే గెలవాలి, మన సీట్లే రావాలి, నామినేటెడ్ పోస్టులు కూడా అందరికీ కట్టబెట్టాలి, ఇగో ఇట్లాంటి అంశాల మీద దిశానిర్దేశం చేసినారంట. ఇంకొకటి, వీళ్ళు క్యాబినెట్లో మీటింగ్ పెట్టినా, చర్చలు చర్చలు పెట్టినా, ఎలాంటి సమావేశ క్యాబినెట్లో ఎట్లాంటి విషయాలు మాట్లాడినా అది హైకమాండ్ దాకా వినిపిస్తూ ఉందంట. అంటే మరి వీళ్ళ దాంట్లో కొంతమంది హైకమాండ్కు వినిపించే వాళ్ళు ఉన్నారని అది అందరికీ తెలుసు. ఈ ముఖ్యంగా రేవంత్ రెడ్డి మీద కారాలు కారాలు కార్ కర్రీలు గాచి కొర్రి పెట్టినట్టుగా కొంతమంది మంత్రులు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డిని ఎప్పుడు ముఖ్యమంత్రి పదవి నుండి తొలగిస్తే బాగుండురా అనేటువంటి మంత్రులు అక్కడ ఉన్నారు. మొత్తానికి కాంగ్రెస్లో చాలా సీనియర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకే రేవంత్ రెడ్డి అనేటోడు ఇష్టం లేదు, ముఖ్యమంత్రి హోదాలో ఉండడం ఇష్టం లేకుండా పోయింది. ఈ విషయం మీదనే హైకమాండ్కి ఎందుకు తెలుస్తూ ఉంటాయి? హైకమాండ్కి తెలుస్తూ ఉన్నాయంటే రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నట్టే అంశం. ఇగో ఇట్లా జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి ఇక్కడ చిత్రంలో చూస్తూ ఉన్నాం మనము, ఢిల్లీలో కేసీ వేణుగోపాల్తో సమావేశమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్, దీపాదాస్ మున్షి కూడా ఉన్నారంట. చిత్రంలో పొన్నం ప్రభాకరు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు, సీతక్క, కొండ సురేఖ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు వీళ్ళందరూ కలిసి మొత్తానికి సమావేశమైనరు. ఈ సమావేశంలో దిశానిర్దేశం చేస్తా ఉన్నాడు కేసీ వేణుగోపాల్. గట్టిగానే మాట్లాడుతుండు, వీళ్ళకందరికీ చురుకులు పెడతా ఉన్నాడు, వాతలు పెడతా ఉన్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అంటే మొత్తం పేరు లేకుండా పోయేటట్టున్నది మీ పాలన వల్ల. రేవంత్ రెడ్డి నీ వల్ల కూడా చాలా మట్టుకు ఖరాబ్ అయిపోతుంది రాష్ట్రంలో మన పార్టీ అనేటువంటి అంశాల మీద మొత్తానికి దిశానిర్దేశం చేస్తా ఉన్నాడు. ఇక బలమైనటువంటి వాదనలు వినిపించాలి. ఇగో ఇది మరి ఈ బలమైనటువంటి వాదనలు వినిపించాలనే పదము మరి కేసీ వేణుగోపాల్ మాట్లాడినాడా, ఇటుపోతే రేవంత్ రెడ్డి మాట్లాడిండా, లేదంటే మిగతా మంత్రులు మాట్లాడినటువంటి మాటల చూద్దాం. ఇకపోతే ఇక నదీ జలాల కేటాయింపుల పైన అంతర్రాష్ట్ర జల వివాద చట్టం ఇక సెక్షన్ త్రీని పరిగణలోనికి తీసుకోవాలి అంటూ ఇక సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. గోదావరి బనకచర్లపైన ఇక అభ్యంతరాలతో జలశక్తి మంత్రి అట్లాగే ఏపీ సీఎంకు కూడా లేఖలు రాయాలని దిశానిర్దేశం చేసినారంట.
ఇకపోతే నదీ జలాల కేటాయింపులపైన అంతర్రాష్ట్ర జల వివాద చట్టం ఐఏఎస్ ఆర్డబ్ల్యూడిఏ మొత్తానికి సెక్షన్ త్రీ ముఖ్య అంశంగా ప్రధాన వాదనలు జరిగేలా కూడా ట్రైబ్యునల్లో మొత్తానికి గట్టిగా వాదనలు ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సెక్షన్ మూడు కింద వాదనలు వినిపించాలని కేంద్ర తదుపరి term of term of reference reference T O R జారీ చేయడంతో ఇక పునర్విభజన చట్టంలోని సెక్షన్ ఎనభై తొమ్మిది వెనక్కి కూడా వెనక్కు తీ వెళ్ళిపోయిందని కూడా సూచించారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ ఎనభై తొమ్మిది ప్రకారం ప్రాజెక్టుల వారీగా కేటాయింపుల అంశాలపైన మొదట ప్రధాన వాదనలు జరగాలని ఆంధ్రప్రదేశ్ కోరుతుండగా అంతర్రాష్ట్ర విధి విధానాల <clears throat> ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి రాత. మా ఒక విషయం ఏంటంటే రాష్ట్రంలో రైతులకు కావాల్సిన పనులు అవసరం లేదా ఆయనకు? ఏమున్నా జనాలు కావాలి అనుకున్నదేమో ఇవ్వట్లేదు, వద్దు అనుకున్న దాని మీద చర్చలు కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంకా హైడ్రా హైడ్రా వ్యవస్థ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అవసరమైందేనా? హైడ్రాని తీసుకొచ్చి కొన్ని రోజులు దాంతోని రాష్ట్రాన్ని మభ్యపెట్టిండు. తర్వాత కేసీఆర్ కేసీఆర్ నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు, ఇంకా మిగతా ప్రాజెక్టుల సంభాషణలు, మిగతా ప్రాజెక్టుల ప్రస్తావన కూడా కొన్ని రోజులు దాన్ని కొనసాగింపజేసిండు. ఇకపోతే ఇవాళ నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, కారు ఈ కార్ రేసుకు సంబంధించి కేటీఆర్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాంట్లో ఎలాంటి ఆధారాలు దొరకపోయేసరికల్లా యాభై నాలుగు కోట్ల రూపాయలు దేశం దాటిపోయినాయి అనేటువంటి వాదనలు ముంగటేసుకొని ఇవాళ కేటీఆర్ను ఎట్లా పెట్టి ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయినా కానీ ఆయనకు అసలు అంతు చిక్కట్లేదు. రహస్యమేంది, మరి ఆధారాలేంది? తప్పుడు విషయం తప్పుడుకు సమా తప్పుడు సమాచారం తనకు దొరకట్లేదు. దొరుకుతుందేమో చూద్దాం అనుకుంటున్నాను, దొరకట్లేదు. ఇక ఇంకొక విషయం, మొన్నటిదాకా ఇంకో పెద్ద సంఘటన కూడా చూసినారు. పుష్ప టూ సినిమాకి సంబంధించి అల్లు అర్జున్ను అరెస్టు చేయించి చాలా మట్టుకు చాలా మంది కూడా అనుకున్నారు పుష్ప టూ అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం వల్లనే ఇంత కక్షపూరితమైనటువంటి ధోరణి రాష్ట్రంలో ఎదురు దె ఎదురు దాకింది. అల్లు అర్జున్ ఇంటి మీద కూడా కాంగ్రెస్ నాయకులు పోయి దాడి చేయాలా? ఇంత దారుణమా? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? పోలీస్ వ్యవస్థ ఎక్కడ నడుస్తూ ఉంది? ప్రశ్నిస్తే దాడులు, అడిగితే అరెస్టులు, ఇవి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలు. ఇకపోతే మంత్రివర్గ విస్తరణ పైన సీఎం ఏఐసీసీలదే నిర్ణయం అంట. సీఎం చెప్తా ఉన్నాడు, సీఎం ఏఐసీసీలదే నిర్ణయం అంట. మొత్తానికి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఫిబ్రవరిలో రాహుల్ నేతృత్వంలో రాజ్యాంగ రక్షణ సభ, కేసీ వేణుగోపాల్తో భేటీ అనంతరం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి చేస్తున్నటువంటి అంశాలు.
మొత్తానికి మంత్రివర్గ విస్తరణ పైన సీఎం ఏఐసిసిలదే నిర్ణయం అంట. ఇక కొన్ని మంత్రి పదవులు ఇంకా రేవంత్ రెడ్డి దగ్గర మిగిలిపోయినాయి. ఆ శాఖలు మరి ఎవరికి అప్పచెప్తారు, ఎప్పుడు ఇస్తారు? మరి ఈ స్థానిక ఎన్నికలకు ముందు ఇస్తారా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇస్తారా? మరి ఎవరైనా ఏ చట్నీ అమ్మని నీ పార్టీలో ఉండనే ఉండా, నాకు ఇలా మంచిగా లేదు అన్నోళ్లకు దొరకబట్టి మరి ఈ ప్ర పదవిని అప్పచెప్తా చూడాలి ఇక.